భారత విదేశాంగ శాఖతో తెలంగాణ ప్రభుత్వం సమన్వయంతో పనిచేయనుంది. విదేశాల్లో పనిచేసే గల్ఫ్ కార్మికుల బాధలను వారి కుటుంబ సభ్యుల ద్వారా హైదరాబాద్ బేగంపేటలోని ప్రజాభవన్లో ప్రవాసీ ప్రవాణిలో విన్నవించుకునే అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వం కల్పించింది. 2024 సెప్టెంబర్ 27న మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు.
దాని యొక్క ఉపయోగం అనేటువంటి జరుగుతుంది. నేను కూడా నా నియోజకవర్గంలో జాబ్ మేళా పెట్టే వరకు కూడా మేడం వచ్చినారు. ఆనాడు 9,000 మంది వచ్చినారు నా నియోజకవర్గంలో జాబ్ మేళా పెడితే. చాలా మందికి విదేశాల్లో పోవాలనున్నా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, చట్టాలు, భాష, ఉద్యోగ అవకాశం దొరక ఇబ్బంది అవుతా ఉన్నారు. నేను టామ్ సేవలు, రంగం సేవలు విస్తరించి ప్రతి దగ్గరికి వెళ్ళి వారు దాని మీద అవగాహన పెరిగే విధంగా ఈ యొక్క సమన్వయ కమిటీ ద్వారా కార్యక్రమాన్ని క్షేత్రస్థాయి తీసుకుపోయే విధంగా అందులో రూపొందిస్తామనేటువంటి మాటలు ఈ సందర్భంగా మనం చెప్తాం. చాలా పెద్ద మంచి ఆర్గనైజేషన్ గా దాన్ని ఇంకా విస్తృతంగా సమాచారం ఎప్పటికప్పుడు దేశాల్లో విదేశాల్లో ఉన్న ఖాళీలు వారికి అనుగుణంగా ఇక్కడ శిక్షణ, అన్ని రకాల పాస్పోర్ట్, వీసా, అన్ని రకాల కార్యక్రమాలు చేసే విధంగా సంస్థను మరింత బలపరిచే విధంగా మీరు కూడా నేను అందరి పెద్దలందరూ కూడా కోరుతా ఉన్నా. ఇలా సాంకేతికంగా ఉన్నత వాళ్ళకంతా కూడా మ్యాన్ పవర్ సప్లై చేయండి. ఈ రాష్ట్రంలో పర్మిషన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, కానీ పర్మిషన్ లేకుండా ప్రజలను మోసం చేస్తూ చాలా మందికి ఇబ్బంది కలిగించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పట్ల కూడా ప్రభుత్వం తప్పకుండా మీ దుకాణాలు బంద్ చేసుకోండి, లేకపోతే రాబోయే కాలంలో కఠినంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. దొంగతనంగా పర్మిషన్ లేకుండా మ్యాన్ పవర్ సప్లై అయ్యేటువంటి అదే మీ దగ్గర అనుమతి పత్రాలు లేకుండా చేసినట్టయితే క్షేత్రస్థాయిలో పోలీసులను ఆశ్రయించమని కూడా కోరుతా ఉన్నా. అప్రూవ్డ్ వాళ్ళ దగ్గర కొండి, శిక్షణ పొందండి. మంచి ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, వాళ్ళ ద్వారా మాత్రమే విదేశాలకు పోమని చెప్పి సందర్భంగా కోరుతూ, చాలా ఆలస్యమైంది, చాలా మంది ఊళ్ళ నుంచి వచ్చినారు కాబట్టి ఈ అంశాలు చెప్పాలి అనే మాట కొరకు చెప్తూ ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించే విధంగా.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు, సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉంటూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు శ్రీమతి చాకలి ఐలమ్మ 129వ జయంతి సందర్భంగా.